Hero Nithin the Thammudu trailer వచ్చింది కదా, ఎలా ఉంది సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
అవును. యాక్చువల్గా దాన్ని ట్రైలర్ అనే బదులు కూడా మూవీ టీం నుంచి బ్యాంగర్ అనేది వదిలిందన్న. నిజం చెప్తున్నానా, సినిమా అంటే పేరుకి ఆల్రెడీ అది మన తమ్ముడు అనే పేరు టైటిల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ గారిది కాబట్టి reused. As a diehard fan fan boy అయినా ఎన్నో స్టేజ్లో చెప్పిండు, ఎన్నో ఆడియో లాంచ్లకు పిలుచుకున్నాడు. మనం చూస్తే అది ఏదో పాటకు కూడా పాట కూడా రీమేక్ చేసుకొని పెట్టుకున్నాడు కదా ఆ సినిమాలో. అట్లా ఈ సినిమా తమ్ముడు అనే సినిమా కూడా బ్యాంగర్ అనేది వదిలిందన్న నిన్న. పిచ్చి పీక్స్ లో ఉందన్న. ఆ తమ్ముడు ఈ తమ్ముడు మొత్తానికి డిఫరెంట్.
అంటే గతంలో తమ్ముడు సినిమా పవన్ కళ్యాణ్ గారు చేసినప్పుడు మంచి క్రేజ్ వచ్చింది, ఒక రకంగా అందులో బాక్సింగ్ కేటగిరీ ఇదంతా కూడా మంచి అయిపోయింది.
అవును అవునన్న అవునవును.
మరి ఇప్పుడు ఈ ట్రైలర్ చూసిన తర్వాత దానికి సేమ్ ఈక్వల్ గానే ఉందా లేకపోతే వేరే స్టోరీ డిపెండ్ అయింది?
లేదు లేదన్న, ఖచ్చితంగా వేరే స్టోరీయే. కానీ నితిన్ అన్న వరుసగా ఫ్లాప్స్ లో కంటిన్యూ అవుతున్నాడు కాబట్టి ఈ ఈ ఇట్లా మన పవన్ కళ్యాణ్ గారిది ఏమైనా పెట్టుకొని అట్లా మంచిగా ఏమైనా ఉంటే బాగుంటది, ఒక హైప్ అన్న సినిమా పైన క్రియేట్ అవుతుంది అన్నట్టుగా పెట్టుకునేసి సినిమా మొత్తానికి స్టోరీ లైన్ వేరు. మన శ్రీరామ్ వేణు డైరెక్టర్ కూడా మంచి డైరెక్టర్, వకీల్ సాబ్ తో ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అన్న.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇండస్ట్రీలో డై హార్ట్ ఫ్యాన్ అంటే మొట్టమొదటిగా వచ్చే పేరు నితిన్.
అవును నితిన్,
మరి ఆ పేరును వాడుకొని ఈయన ఇన్ని రోజులు కూడా ఎదగడం జరుగుతుంది. కానీ రీసెంట్ గా గతంలో రాబిన్ హుడ్ అంతకుముందు వచ్చిన సినిమాలు కూడా గత వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి కూడా తనకి సరైన హిట్ పడతలేదు.
అవునన్న
మరి ఈసారైనా హిట్ కొట్టే ఛాన్స్ ఉందంట ఈ టైటిల్ తో?
ఖచ్చితంగా ఈసారి హిట్ కొట్టాలనే కోరుకున్నాం అన్న. ఎందుకంటే ఎంతో హార్డ్ వర్క్ చేస్తాడన్న ఇండస్ట్రీలో. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి డైహార్డ్ ఫ్యాన్ గా మన ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారంటే కూడా ఫస్ట్ మనకి నితిన్ అన్ననే గుర్తొస్తారు కాబట్టి మన మనం ఖచ్చితంగా ఈ ఫిలిం ఖచ్చితంగా ఈ ఫిలిం స్టోరీ లైన్ వేరు కాబట్టి డిఫరెంట్గా ఉండబోతుంది, మంచిగానే ఉంటుంది అన్న సినిమా.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ముఖ్యంగా జన సైనికులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ సినిమాని నితిన్ తమ్ముడు తీస్తున్నాడు కాబట్టి ఆల్రెడీ రిలీజ్ అవుతుంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తారా?
అవును
అంటే లోతుగా పవన్ కళ్యాణ్ గారిని
ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాడన్న. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అంటే నితిన్ అన్నకు పవన్ కళ్యాణ్ గారి మీద ఎంతైతే అభిమానం ఉందో, ఎన్నిసార్లు అయితే చూపించిందో, ఖచ్చితంగా ఈ ఈ సినిమా అంటే మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ, నితిన్ అన్న ఫ్యాన్స్ అందరూ, వీళ్ళిద్దరు ఫ్యాన్స్ కలిసి ఈ సినిమాని భుజ స్కంధాల పైన మోసి ఈ ఫిలిం ని హిట్ చేస్తే బాగుంటది అన్న.
ఇప్పుడు మరి ఆడియో లాంచ్ కి ఖచ్చితంగా అంటే trailer sorry pre release event కి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశం ఉందంటారా?
అన్న బిజీ షెడ్యూల్ అన్న పవన్ కళ్యాణ్ అన్నది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నిన్నలే మొన్న ఉస్తాద్ భగత్ సింగ్ కూడా షూట్ ప్రోగ్రెస్ అని మన హరీష్ శంకర్ వదిలేను కాబట్టి ఏమో చూడాలన్న. ఒకవేళ వస్తే మంచిది, రాకపోయినా సరే పవన్ కళ్యాణ్ అన్న సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా నితిన్ అన్నకు ఉంటుంది అన్న.
ఫైనల్ గా తమ్ముడు ఈ ట్రైలర్ నితిన్ ఏదైతే ఉందో దాని గురించి నువ్వేం చెప్తావు, ఎలా ఉంది ఎక్స్పెక్టేషన్స్?
అన్న తమ్ముడు బ్యాంగర్ నిజం చెప్తున్నా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ కానీ బీజిఎం కానీ లో లోకేష్ అర్జునాథ్ నిజం చెప్తున్నా బీభత్సం ఉంటుంది అన్న. ఫిలిం కూడా మన శ్రీరామ్ వేణు కాబట్టి బాగుంటుంది అన్న.
రైట్.